వారు స్వయంగా మా వారి వారి దూత ద్వారా నాకు పంపించిన చాలు. వీళ్ళ మాట నమ్మడం లేదు, వీళ్ళు పచ్చి అబద్ధాలు చెప్తున్నారు. వారు ఏది చెప్పినా నేను నడుచుకునే సిద్ధంగా ఉన్నాను. నేను ఎప్పుడు పదవుల కోసం ఇంకోటి ఇంకో దానికి నేను ఎప్పుడు రాలేదు. నాకు నిర్ణయించిన నా ప్రజలే దేవుళ్ళు. వారు ఒకటే నిర్ణయించారు, నన్ను ఎమ్మెల్యేని చేయాలనుకున్నారు, ఎమ్మెల్యే చేశారు. దానికి కట్టుబడి ఉన్నాను తప్ప నేను ముఖ్యమంత్రి గారిని కానీ ఇంకొకరిని కానీ ఏ పదవులు అడగలేదు. ఇప్పుడు నాకు ఇదే పదవి చాలు, ప్రజలకు సేవ చేయడానికి ఇంతకన్నా భాగ్యం ఇంకోటి లేదు. ఇంకోటి తీసుకుంటే ప్రజలకు దూరం అవ్వడం తప్ప ఇంకోటి లేదు అనేది నాకు తెలుసు. కాబట్టి నేను ఎప్పుడూ పదవులకు ఆశపడలేదు, ఇంకోటి పడలేదు. కాబట్టి ప్రజలకు సేవ చేసేదానికి మా కార్యకర్తలతో కూడా ఏది నిర్ణయిస్తే ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా వారు చెప్పిన దాని ప్రకారం నడుచుకునేదానికి సిద్ధంగా ఉంటూ వారు చెప్పిన దానికి కట్టుబడి ఉంటానని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఇలా వారికి తెలియజేయాలి. నేనైతే ఇంతవరకు నాలుగున్నర నాలుగు సంవత్సరాల నాలుగు సంవత్సరాల ఏడు నెలలు అయింది. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా నాకు ప్రజలే దేవుళ్ళు, ప్రజలే నా బిడ్డలు, అన్నదమ్ముళ్ళు అన్నీ చెప్పి కూడా ముందున్నాను తప్ప నా పెళ్ళాం బిడ్డలను కూడా వాళ్ళను నేను లెక్క చేయడం లేదు. ఏదో పోతున్నాను రాత్రి అర్ధరాత్రి నేను ఎక్కడ చూడలే ఇటువంటి అధ్యక్షుడిని. ఇదే మొట్టమొదటిసారి చూస్తున్నా. నేను నేను కూడా చాలాసార్లు చూశాను.
సభ్యత్వం కూడా రాయంపేటలో.
కానీ సభ్యత్వం కూడా గురించి కూడా చెప్పడం జరిగింది. వాస్తవం అది. పార్టీ కార్యకర్తలు చాలామంది ఎన్ని ఇబ్బందులు ఉన్నారో మాకు తెలుసు. ఎందుకంటే ఈరోజు యాభై ఆరు వేల నాకు సభ్యత్వం చేయమని నన్ను ఆదేశించడం జరిగింది. వాస్తవం అది. Last year last two years నలభై నాలుగు వేలు చేశాను. ఈ సారి యాభై ఆరు వేలు ఇచ్చారు. ఓకే, చేసేందుకు సిద్ధంగా ఉన్నాం. కానీ కార్యకర్తలు అంత ఆర్థికంగా బాగలేరు. ఎందుకంటే ఈరోజు నీరు చెట్టు కింద రకరకాల పంచాయతీరాజ్ వర్కులు అన్నీ చేసి చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. పద్దెనిమిది నెలలు అయింది ఈరోజు పేమెంట్ వచ్చే కార్యకర్తలు.